మన Megastar Chiranjeevi, డైరెక్టర్ Anil Ravipudi ఇంకా నయనతార కాంబినేషన్ లో వచ్చిన సినిమా mana Shankaravaraprasad gaaru. సినిమాకి సెన్సార్ రివ్యూ అయితే వచ్చేసింది. అనౌన్స్మెంట్ వచ్చిన మూడు నెలల్లోనే ఈ సినిమా టీం షూటింగ్ మొత్తాన్ని కంప్లీట్ చేసి జనవరి పన్నెండో తారీఖున సినిమాని రిలీజ్ కు సిద్ధం చేసి ఉంచింది. సినిమాకి ఇప్పటి వరకు బాక్స్ ఆఫీస్ దగ్గర సినిమా టీం చేసిన ప్రమోషన్స్ అన్ని కూడా బ్లాక్ బస్టర్ అయ్యాయి. ఇంకా రీసెంట్ గా ప్రీ రిలీజ్ ఈవెంట్ లో hook step అనే ఒక సాంగ్ అయితే రిలీజ్ అయింది. ఈ పాట రిలీజ్ అయ్యాక సినిమా పైన ఎక్స్పెక్టేషన్స్ అయితే మామూలుగా లేవు.
ఈ
మెగా ఫ్యాన్స్ ఎలాంటి జోష్ లో ఉండగానే సెన్సార్ రివ్యూ కూడా వచ్చేసింది. సెన్సార్ వాళ్ళు ఫైనల్ గా ఈ సినిమాకి రివ్యూ అయితే కంప్లీట్ చేశారు. సినిమాలో మన మెగాస్టార్ గ్రేస్ తో పాటు ఆయన వింటేజ్ పర్ఫార్మెన్స్ కూడా ఈ సినిమాలో అద్భుతంగా వర్కౌట్ అయిందని, సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి క్లైమాక్స్ వరకు కూడా ఎంటర్టైన్మెంట్ ఎక్కడా తగ్గలేదని ఈ రివ్యూలో అయితే కన్ఫర్మ్ చేశారు. ఇంకా ఇంటర్వెల్ కి వచ్చే కొన్ని సన్నివేశాలతో పాటు సెకండ్ హాఫ్ లో ఉన్న ప్రతి ఒక్క కామెడీ ట్రాక్ కూడా అద్భుతంగా వర్కౌట్ అయిందట.
సెకండ్
ముఖ్యంగా లాగ్ ఎక్కడా లేకుండా రిమైనింగ్ కామెడియన్స్ తో పాటు ఎంటర్టైన్మెంట్ పరంగా మన మెగాస్టార్ కూడా అద్భుతమైన పర్ఫార్మెన్స్ అయితే ఈ సినిమాలో చూపించారు. యాక్షన్ సన్నివేశాల్లో కూడా కామెడీ జనరేట్ చేసి సినిమా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా కామెడీ ఎక్కడా తగ్గకుండా చూసుకోవడంలో మన డైరెక్టర్ అనిల్ రావిపూడి సక్సెస్ అయ్యారట. కానీ సినిమాలో ఒక మంచి స్టోరీ కూడా ఉందని, ఆ స్టోరీ ఏంటనేది స్క్రీన్ మీద చూస్తేనే బాగుంటుంది అని రివ్యూలో కన్ఫర్మ్ చేశారు. పదకొండో తారీఖున ఈ సినిమాకి ప్రీమియర్స్ అయితే పడబోతున్నాయి. సినిమాకి సెన్సార్ నుంచి బ్లాక్ బస్టర్ టాక్ కూడా రావడంతో సంక్రాంతి పండక్కి మెగా ఫ్యాన్స్ తో పాటు తెలుగు సినిమా ఆడియన్స్ కి కూడా mana Shankaravaraprasad gaaru సినిమా థియేటర్స్ దగ్గర పండగ ముందుగానే తీసుకురాబోతోంది. mana Shankaravaraprasad gaaru సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.